Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, స్కూల్స్కి, కాలేజెస్కి, ఆఫీసులకి, మీ పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళు క్షేమంగా మీ పనులు ముగించుకొని మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉంచబట్టే కదా. మరి ఇంత భద్రంగా కాపాడుతున్న తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దామా? అలాగే ఈ నూతన దినంలో మన సమస్యలన్నీ మరొక్కసారి తండ్రి పాదాల దగ్గర పెడదాము. అలాగే ప్రార్థనలో కూర్చునే ముందు ఎవ్వరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ, మనస్పర్ధలు కానీ ఎవరితోనైనా ఉంటే మొదట వాళ్లతో సమాధాన పడిన తర్వాత అప్పుడు ప్రార్థనలో ఏకీభవించండి. ఎందుకంటే ఆ కోపం అనేది మనసులో పెట్టుకొని మనం తండ్రితో మాట్లాడలేము. మన ప్రార్థనకి అడ్డుగోడగా నిలిచింది, ప్రార్థన అక్కడితో ఆగిపోయింది. అదే మీరు వెళ్ళి వాళ్ళతో సమాధానపడి వాళ్ళతో సంతోషంగా మనస్పర్ధలు తీసేసుకుని ఒకసారి మాట్లాడి వచ్చేస్తే అప్పుడు తండ్రికి మన ప్రార్థన చేరిద్ది, జవాబు కూడా పొందుకుంటాము. కాబట్టి ప్రార్థన అయిపోయిన తర్వాత కూడా ప్రశాంతంగా ఉండాలి. ఒక సమస్య తండ్రి దగ్గర పెట్టాము అంటే ఇక జవాబు వస్తుందని నమ్మితేనే జరిగితే ఏదైనా సరే. మనకింకా ఓర్పు, సహనం అలవాటు అవ్వడానికే తండ్రి ఆపుతున్నాడు. అలవాటు అవ్వాలి, ఓర్పు, సహనం. అదే సమస్య గురించి అస్సలు ఆలోచించొద్దు. నా తండ్రి దగ్గర నేను పెట్టాను, ఖచ్చితంగా నా తండ్రి నాకు జవాబిస్తాడు, నన్ను సరిచేస్తున్నాడు అని పాజిటివ్గా ఆలోచించుకోండి. ప్రార్థన చేశాను, జవాబు రాలేదు, ప్రార్థనలో పెట్టాను, ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాను, అయినా నాకు జవాబు రావట్లేదు అని దేవుని మీద మాత్రం సనగకండి. దానివల్ల శాపం అనేది మనం చేతులారా శాపం తెచ్చుకున్నట్టే అయితే. కాబట్టి ఓపిక, ఓర్పు, సహనం మనకు ఉండాలి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన రాత్రంతా ప్రభ, గడిచిన ఈ దినమంతా నా తండ్రి మీ చల్లని రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం. మమ్మల్ని పగలు మేఘస్తంభమై మా పనులకు తీసుకెళ్లారు, రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, ఇంత భద్రంగా మమ్మల్ని మీరు కాపాడడానికి మేమెంత, మా బ్రతికెంత నా తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రం ప్రభా. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా బలవంతులు, మాకన్నా మంచి ఆరోగ్యంతో ఉన్నవాళ్ళు, మంచి ఐశ్వర్యవంతులు, మంచి టాలెంట్ ఉన్నవాళ్ళు, పేరు ప్రతిష్టలు సంపాదించిన వాళ్ళు ఎంతో మంది నా ప్రభా క్షేమంగా ఇంటికి చేరుకోలేదు అని ప్రభా ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. యాక్సిడెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదు కదా తండ్రి. అయినా సరే మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన దేవా, క్షేమంగా తెచ్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి ప్రార్థనలో ఎవరైతే ఏకీభవిస్తున్నారో మీ చిత్తంలో మీ కృపను బట్టి నా ప్రభా ఎవరెవరు నా తండ్రి ప్రార్థనలో ఏకీభవించాలని మీరు నిర్ణయించి పెట్టారు, ప్రతి ఒక్కరి గృహాన్ని, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి నా ప్రభా.
ప్రతి ఒక్కరికి నా తండ్రి మీ ఎడల భయము భక్తి కలిగించండి. వాక్యం చదవడం, వాక్యం వినడం, వాక్యం ధ్యానించడం కన్నా నా తండ్రి వాక్యం ప్రకారం నడవాలి. ధ్యానిస్తే నేను ఏదైనా తప్పుదారిలో నడుస్తుంటే నన్ను గద్దిస్తుంది నా తండ్రి మాట అని ప్రభా మీ ఎడల భయభక్తులు కలిగి నా తండ్రి మీ మాట చొప్పున ఎలా నడుచుకోవాలో మాకు నేర్పించండి నా తండ్రి. వాక్యం ధ్యానిస్తున్నాం సరిపోతుంది అని తృప్తి పడిపోతున్నారేమో బిడ్డల మీద నా తండ్రి వారికి ఉన్న అటువంటి ఆలోచన నా ప్రభ తీసివేసి మీ ఎడల భయము భక్తి కలిగేలా నడుచుకోవాలి మాకు నేర్పించండి నా ప్రభ. ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉన్న గొడవలు, మనస్పర్ధలు, కోపాలు, ద్వేషాలు తీసివేసి శాంతి సమాధానంతో నింపండి నా ప్రభ. మీ శాంతినే మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. మనస్పర్ధలు లేకుండా ఒకరి ఎడల ఒకరు ప్రేమగా మర్యాదగా నా తండ్రి ఎలా నడుచుకోవాలో బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. ఆత్మీయంగా నా ప్రభ మీకు దగ్గర అయ్యేలా బిడ్డల హృదయాలు మీ వైపు త్రిప్పండి. మీ దగ్గర కావాలి నా తండ్రి, మీ వైపే తిరగాలి. వారి ప్రతి ఆలోచన మీ మీదే ఉండాలి. ప్రతి పని, ఏ పని చేస్తున్నా కూడా ప్రతి ఒక్కరూ మీ గురించి ఆలోచించాలి. మీరు చేసిన ప్రతి మేలు ప్రతి ఒక్కరు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకున్న ప్రభా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పి అటువంటి నూతన హృదయాలు మాకు అనుగ్రహించు నా ప్రభా. మీరు చేసిన ఏ మేలు నా ప్రభ మేము మర్చిపోయే పరిస్థితి నా తండ్రి మాకు రానివ్వద్దు నా ప్రభా. కఠినమైన హృదయాలు కరిగింప చేయండి నా తండ్రి. లోకస్తుల్లాగా లోకం వైపు బిడ్డలు చూడకుండా, లోకస్తుల్లాగా నా ప్రభా మరి మా అవసరతలు మాకు ఈ సమకూరితే చాలులే అని తృప్తి పడకుండా నా తండ్రికి నేను దగ్గర అవ్వాలి, నా తండ్రి గురించి నేను ఆలోచించాలి, నేను మరణించిన తర్వాత శాశ్వతమైన జీవితం అక్కడే కదా, నా తండ్రితోనే కదా అని ప్రభా బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. ఆత్మీయంగా నా ప్రభా ప్రతి ఒక్కరూ ఎదిగేలా నా తండ్రి మీకు దగ్గరయ్యేలా మనస్ఫూర్తిగా మీ మీదే ఆధారపడాలి. వారి ఆలోచన ఏ అవసరత అయినా సరే మీ దగ్గరకు రావాలి నా తండ్రి. అటువంటి నూతన హృదయాలు ప్రభా మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా ప్రతి ఒక్కరు ఏ ఏ సమస్యలతో నా తండ్రి మీ పాదాల దగ్గరకు వచ్చారు, ప్రార్థన అవసరతలు నా దగ్గరకు వచ్చినాయి కాదు నా ప్రభా, నేనేం చేయగలను నా తండ్రి, నేనే పాటిదాన్ని ప్రభా. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా నాకు లేదు కదయ్యా. బిడ్డలు నా తండ్రి వారి ప్రార్థన అవసరతలు నా ప్రభా మరి మీ పాదాల దగ్గర పెట్టే అర్హత కూడా నాకు లేదు తండ్రి. జాలిగల దేవ, కరుణగల దేవ, బిడ్డల మీద జాలిపడి కనికరపడి మరియు అప్పులు ఆర్థిక సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారు ప్రతి ఒక్కరితో నా ప్రభా మీరు మాట్లాడండి. వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి. ఒకవేళ సొంత ఆలోచనతో వ్యాపారాలు చేశారేమో, సొంత ఆలోచనతో ఇల్లు కట్టాలనుకున్నారేమో, సొంత ఆలోచనతో అప్పులు చేసిన తండ్రి ఇంకా వేరే వేరే పనుల కోసం వాటిని వెచ్చించారేమో. జాలిగల దేవ, తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా నా తండ్రి వారు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకుంటున్నారు. పశ్చాత్తాపపడే మనసిచ్చింది మీరే నా తండ్రి. పశ్చాత్తాప మనసిచ్చిన దేవ బిడ్డలు చేసిన తప్పులు దయతో క్షమించి వారి మీద జాలిపడి కనికరపడి అప్పులు తీరే దారి నా ప్రభ మీరు మాత్రమే చూపించగలరు. మనుషుల మీద ఆధారపడే కన్నా ఆధారపడొద్దు.
మిమ్మల్ని ఆశ్రయించమని చెప్పారు నా ప్రభ. మనుషులు ఆశ్రయిస్తే నా ప్రభ మరి అప్పుడు తీరవు నా తండ్రి, కొంతవరకే తీరుతాయేమో కానీ శాశ్వతంగా పరిష్కారం మీ దగ్గర మాత్రమే ఉండిద్దని ప్రతి ఒక్కరు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి నా ప్రభ. అప్పులు తీరేదారి బిడ్డలు భయపడకుండా అధైర్యపడకుండా నా తప్పు నేను తెలుసుకునే మనసు నా తండ్రి నాకు ఇచ్చాడు అంటే ఖచ్చితంగా నా తండ్రి నా సమస్యకి పరిష్కారం చూపిస్తున్నాడు, నా అప్పులు తీరే దారి ద్వారాలు నా తండ్రి తెరవబోతున్నాడు అని ఆశతో నా ప్రభ మీ వైపు ఎదురు చూసేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ఏ కుటుంబంలో కూడా ఆర్థిక సమస్యలు లేకుండా నా తండ్రి, మరి ఎవరెవరైతే ఉద్యోగాలు పోగొట్టుకున్నారు, మరి ఎవరెవరైతే నా తండ్రి పనులు పోగొట్టుకున్నారు, పని దొరకట్లేదు, ఖాళీగా ఉంటున్నామమ్మా, ఇదిగో ఆర్థిక పరిస్థితులు చాలా ఇబ్బందిగా ఉన్నాయని ఎవరైతే బాధపడుతున్నారు ప్రతి ఒక్కరికి నా ప్రభ మరి వారు పోగొట్టుకున్న ఉద్యోగాలు తిరిగి పొందేలా నా తండ్రి అద్భుత కార్యాన్ని మీరే చేయమని అడుగుచున్నా. మీరు మాత్రమే చేయగలరు, మీకు అసాధ్యమైనది ఏది అనేది నా ప్రభ. బిడ్డల మీద జాలిపడి కనికరపడి ఒకవేళ ఏదైనా విషయంలో మీ మాట చొప్పున నడుచుకోకుండా వాక్యం నుండి తప్పిపోయి ఉంటే బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారి మనసును మార్చి నా తండ్రి వారు చేసిన తప్పు వాళ్ళు పశ్చాత్తాపడి మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చి వారికి కావలసిన ఉద్యోగాన్ని, కావలసిన చేయదగిన పని ప్రభ బిడ్డలు తిరిగి పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతున్నారు, కిడ్నీలో రాళ్ళని ఎవరైతే బాధపడుతున్నారు, కిడ్నీ వాపు వచ్చి ఎవరైతే బాధపడుతున్నారు, గుండె జబ్బులతో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు, పక్షవాతంతో బాధపడుతున్నారు నా తండ్రి. అలాగే నా ప్రభ మరి కుట్లు తగ్గట్లేదని ఎవరైతే బాధపడుతున్నారు, నడుము నొప్పితో కాళ్ల వాపులతో ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి. థైరాయిడ్ సమస్య నా ప్రభ, మరి గర్భాశయంలో నా తండ్రి నీటి పొడుగులో నేను ఎవరైతే బాధపడుతున్నారు, కడుపులో గడ్డలతో, క్యాన్సర్ గడ్డలతో, ఏ రోగమైనా సరే నా తండ్రి మీరు మాత్రమే సంపూర్ణ స్వస్థత ఇవ్వగలరని ప్రభ బిడ్డలు తెలుసుకునేలా బిడ్డల మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి నా ప్రభ. ఇంకా హార్ట్కి సంబంధించి ఇంకా ఏదైనా సమస్యతో బిడ్డలు బాధపడుతుంటే ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి. షుగర్ ఎక్కువ కాకుండా నా తండ్రి దేని గురించి అనవసరమైన వాటి గురించి గంటల గంటలు ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకునే అటువంటి హృదయాన్ని బిడ్డలకు తీసివేసి నూతన హృదయాన్ని నా ప్రభ, ప్రశాంతమైన హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం. ఏదైనా విషయంలో బిడ్డలు తప్పిపోయి ఉంటే దయతో క్షమించండి. తెలియక చేసిందే కానీ నా ప్రభ అపవాది చేతిలో పడిపోయారు కాబట్టి నా తండ్రి జాలిగల దేవ, కరుణగల దేవ, మా బలహీనతలు ఎరిగి ఉన్న దేవ, బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పు దయతో క్షమించి వారికి సంపూర్ణ స్వస్థత మీరు దయచేయమని అడుగుచున్నాం నా తండ్రి. అప్పటి వరకు బిడ్డలకి ఓర్పు సహనాన్ని ఇవ్వండి, పశ్చాత్తాపపడే మనసు ఇవ్వండి, ఆ కుటుంబస్తులకి ధైర్యాన్ని ఇవ్వండి. ఖచ్చితంగా నా తండ్రి సంపూర్ణ స్వస్థత నా వాళ్ళకి ఇస్తాడు, క్షేమంగా ఇంటికి తీసుకొస్తాడు అనే విశ్వాసాన్ని ప్రభా బిడ్డలు బలపరచండి. అలాగే నా ప్రభా వివాహాలు మీ చిత్తంలో జరగాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో ఆశ కలిగించిందే మీరే, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేదే మీరే నా తండ్రి. మరి భర్తకు లోబడే మనసు, గుణవతి అయిన భార్య నా తండ్రి మీ ఎడల భయము భక్తి కలిగి పెద్దవాళ్లకు లోబడి నా తండ్రి తగ్గింపుతో జీవించి అటువంటి హృదయం గల ఆమెను నా తండ్రి బిడ్డలకు జతపరచండి. అలాగే నా తండ్రి మీ ఎడల భయము భక్తి కలిగి ప్రతి విషయంలో కూడా మీ మాట చొప్పున నడుచుకునే నా తండ్రి మరి భార్యను ప్రేమించాలి అని నా తండ్రి చెప్పాడు కాబట్టి ఖచ్చితంగా నేను లోబడాలి నా బా నా మా నా తండ్రి మాటకి అని ప్రభ ఎవరైతే మీ ఎడల భయభక్తులు కలిగి మీ వాక్యం ప్రకారం నడుచుకుంటున్నారో అటువంటి బిడ్డలు నా ప్రభ బిడ్డలతో జతపరచండి నా తండ్రి. మీ చిత్తంలో జతపడితే నా ప్రభ మీరు జతపరిచిన వారిని మనుషులు విడదీయకూడదన్నారు, విడిపోరు నా తండ్రి. వారి మధ్యలో ఎంతమంది వచ్చినా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా విడిపోవాలి అనే ఆలోచన బిడ్డలకు రాదు నా తండ్రి. ఎందుకంటే వాళ్ళు మీ చిత్తంలో జతపడ్డారు కాబట్టి బిడ్డలు మీరే జతపరిచి ప్రభ మరి ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి ఎవరైతే వివాహాలు పెట్టుకునే ఉన్నారో నా ప్రభ మరి వివాహాల కోసం నా తండ్రి వారు ఆర్థికంగా ఇబ్బంది పడకుండా అవసరతలు నా తండ్రి మరి మనుషుల మీద ఆధారపడకుండా మీరు ముందుండి నా ప్రభ మీ కృప చొప్పున మీ దయ చొప్పున బిడ్డలకు కావలసిన అన్ని అవసరతలు మీరే సమకూర్చి నా తండ్రి బిడ్డల వివాహాలు నా ప్రభ మీ చిత్తంలో జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి కనాను పెళ్లిలో మీరున్నారు కాబట్టి ఆ ద్రాక్షరసం అయిపోయినా సరే ఆ లోటు అనేది తెలియకుండా నా ప్రభ మామూలు నీటిని మధురమైన ద్రాక్షరసంగా మార్చారు. అంత శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభ. మీరుంటే చాలు నా తండ్రి, నా తండ్రి నాతో ఉంటే చాలు, నాకు ఏ లోటు రానివ్వడు నా తండ్రి. నేనేదో గొప్పదాన్నో గొప్పవాడినో అని కాదు, ఆయన నా తండ్రి జాలిగల తండ్రి అని ప్రభ మీ గొప్పతనం ప్రతి ఒక్కరు తెలుసుకునేలా మీరే ముందుండి వారి వివాహాలు బిడ్డల వివాహాలు జరిగించమని అడుగుచున్నాం. అలాగే నా ప్రభ మరి వివాహాల తర్వాత ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా ప్రభ. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళు మీ పాదాలు పట్టుకుని అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే విడిపోయిన భార్య భర్తలు ఉన్నారో నా తండ్రి మరి ఎందుకు విడిపోయారు మీకు మాత్రమే తెలుసు. మీ వాక్యం నా తండ్రి మీ మాట పక్కన పెట్టారేమో, ఒకవేళ భర్తకు లోబడమని మీరు చెప్పారు కానీ భర్తను ఎదిరిస్తా మాట్లాడిందేమో, ఒకవేళ నా తండ్రి భార్యను ప్రేమించమని చెప్పారు భార్యను ప్రేమించలేదేమో, లోకస్తులాగా ఆలోచించిన ప్రభ మరి ఒకరంటే ఒకరు నా తండ్రి తగ్గకుండా ఒకవేళ గొడవ దాకా వెళ్ళారేమో, విడిపోయేదాకా వెళ్ళారేమో, దయచేసి క్షమించండి నా ప్రభ. తెలియని బిడ్డలు నా తండ్రి ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు నా ప్రభ, మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి. బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా ప్రభ వారి మనసులు మార్చి మరొక్కసారి నా ప్రభ మీ చిత్తంలో తిరిగి జతపరచమని అడుగుచున్నాం. నూతన హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి, సమాధాన పడాలి. నేను నా భర్త కలిసి ఉండాలి, నేను నా భార్య కలిసి ఉండాలి. అయ్యో ఇదిగో నా జీవితం ఇలా అవ్వడానికి కారణం నేనే కదా, నేనే ఆ రోజు తగ్గించుకొని ఉంటే నా తండ్రి మాట చొప్పున నేను లోబడి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అని ఆలోచించుకునే హృదయాన్ని వారి మనోనేత్రాలు తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డల్ని మరొక్కసారి నా ప్రభు మీ చిత్తంలో జతపరిచి విడాకుల దాకా ఎవరిని వెళ్ళనివ్వద్దు నా ప్రభు. మీ చిత్తంలో మరలా తిరిగి జతపరిచి నా ప్రభు నూతన దాంపత్య జీవితాన్ని తిరిగి ప్రారంభించేలా అద్భుత కార్యాన్ని మీరు చేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మరెవరైతే నా తండ్రి సిస్టర్ సిస్టర్, మరి నా భర్త నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు, నా బిడ్డల్ని నన్ను అమ్మ వాళ్ళ దగ్గర వదిలిపెట్టి వెళ్ళాడు, కానీ నా తప్పు ఏమీ లేదు, నేను లోబడే ఉన్నాను, అయినా సరే డబ్బుల విషయంలో కూడా వచ్చి నన్ను తీసుకెళ్ళట్లేదు అని ఎవరైతే బాధపడుతున్నారు తల్లి మీద నా తండ్రి మీ హస్తముంచి నా ప్రభ బిడ్డకు ధైర్యాన్ని ఇచ్చి నా తండ్రి మీరున్నారని నా ప్రభ విశ్వాసాన్ని బిడ్డలో కలిగించి నా తండ్రి ఆ భర్త మనసు మార్చి తిరిగి నా ప్రభ తీసుకెళ్లే మనసు బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం. తిరిగి మరల వారిని జతపరచబోతున్నందుకు మీకే స్తోత్రం నా ప్రభ. అప్పటి వరకు బిడ్డకు ఓర్పు సహనను మీరు ఇవ్వమని అడుగుచున్నాం. అలాగే నా ప్రభ గర్భఫలం కోసం ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో నా తండ్రి, మరి పెళ్ళ ఎన్ని సంవత్సరాలు అయింది, ఎన్ని హాస్పిటల్స్ తిరిగాము, ఎన్ని టెస్టులు చేయించుకున్నాం, ఎన్ని స్కానింగ్లు తీపించుకున్నాం, అయినా సరే గర్భఫలం రావట్లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో, మరి లోకస్తులాగా ఆలోచిస్తే ఎన్నో ప్రాబ్లమ్స్ కనపడతాయి నా తండ్రి, ఎన్నో కారణాలు కనపడతా ఉంటాయి మా కంటికి. మా కంటితో మేం చూస్తే, లోకస్తులాగా మేం చూస్తే ఎన్నో భయంకరమైన కారణాలు మాకు కనిపిస్తాయి. కానీ నా తండ్రి గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అన్నారు. మీ బహుమానం పొందుకోవాలంటే మొదట మేమెలా నడుచుకోవాలో బిడ్డలు ఆలోచించుకునే తెలివి జ్ఞానాన్ని బిడ్డలకి ఇవ్వండి నా ప్రభా. మనుషుల వైపు నేను చూడను, మనుషులు చెప్పే మాటలు నేను వినను. మనుషుల వైపు చెప్పిన మాటలు వింటే ఆ ప్రాబ్లం నాకు ఎంతో పెద్దదిగా కనిపించింది. కానీ నా తండ్రి వైపు నేను చూస్తే నా తండ్రి దృష్టిలో నా ప్రాబ్లం ఎంత చాలా చిన్నది కదా. నన్ను నిర్మించిన నా తండ్రికి అసాధ్యమైనది ఏదీ లేదు కదా. ఖచ్చితంగా నా తండ్రి నా గర్భాన్ని తెరుస్తాడు, నేనెందుకు భయపడాలి అనే విశ్వాసాన్ని ప్రభ, ధైర్యాన్ని బిడ్డలో కలిగించండి నా తండ్రి. హన్నా వలె బిడ్డలో హృదయాన్ని ఎలా కృమ్మరించాలో నా ప్రభ, ఎన్నో నిందలు ఎన్నో అవమానాలు పొందుకుంది, గొడ్రాలా అని అనిపించుకుంది నా తండ్రి. ఎంత అవమానకరంగా మాట్లాడారు, ఎంత దుఃఖంతో ఉందో నా ప్రభ. కానీ కన్నీటితో నా ప్రభ ఆమె హృదయాన్ని మీ పాదాల దగ్గర కృమ్మరించినప్పుడు నా తండ్రి మొదట ఆమెకున్న దుఃఖాన్ని తీసివేశారు. అటువంటి కృప బిడ్డలకు అనుగ్రహించండి. మొదట వారికి ఉన్న దుఃఖాన్ని అధైర్యాన్ని తీసివేసి నా ప్రభ ఓర్పు సహనాన్ని బిడ్డలకు అలవాటు చేయండి. ఖచ్చితంగా నా తండ్రి నా గర్భాన్ని తెరుస్తాడు. నేనేదో గొప్పదాన్ని గొప్పవాడిని అని కాదు, ఆయన నా తండ్రి జాలిగల తండ్రి, పక్షపాతి చూపిన తండ్రి. నా తండ్రికి అందరూ సమానమే, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ చూసి తండ్రి కానే కాదు నా తండ్రి అని ప్రభ మీ గొప్పతనం బిడ్డలు తెలుసుకునేలా నా తండ్రి బిడ్డల గర్భాన్ని, ప్రతి ఒక్కరి గర్భాన్ని మీరు తెరవమని అడుగుచున్నాం. మీ మాట చొప్పున ఎలా నడుచుకోవాలో బిడ్డలకు నేర్పించండి. ఇంకా ఓర్పు సహనం, కుటుంబంలో అందరితో సమాధానంగా నడుచుకునేలా బిడ్డల హృదయాలు, నూతన హృదయాలు బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. మరి పొరుగు వారితో, ఇరుగు పొరుగు వారిని ప్రేమించే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. అందరితో సమాధానంగా ప్రేమగా నడుచుకునే అటువంటి గుణాన్ని, అటువంటి అలవాటు నా ప్రభ, అటువంటి మనసుని బిడ్డలకు నూతనంగా ఇచ్చిన ప్రభ బిడ్డల గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, మరి మీ కృపను బట్టి మీ దయను బట్టి ఎవరైతే గర్భఫలాన్ని పొందుకున్నారో ఆ తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ మీ కాపుదల ఉంచండి నా ప్రభ. ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, అవయవాలన్నీ నా ప్రభ మీ హస్తంతో నా తండ్రి నిర్మించమని అడుగుచున్నాం నా ప్రభ. అమ్మ ఇదిగో ప్రతి స్కానింగ్ లో కూడా నార్మల్ రిపోర్ట్స్ ఉన్నాయి తండ్రి, ఇద్దరు మంచి ఆరోగ్యంగా ఉన్నారు అని డాక్టర్లు కూడా ఆశ్చర్యపోయేలా మంచి ఆరోగ్యాన్ని బిడ్డలకు ఇవ్వమని, కాపుదల ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ వామిటింగ్స్ ఎక్కువ అవుతున్నాయని ప్రభ ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, మరి వామిటింగ్స్ ఆగట్లేదని బలహీనమైపోతున్నామని ప్రభ, మరి ప్రెగ్నెంట్తో ఉన్న బిడ్డలు ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి స్వస్థత బిడ్డలకు ఇచ్చిన ప్రభ, మీ బలము శక్తితో బిడ్డలు నింపండి నా తండ్రి. మంచి ఆహారాన్ని తీసుకునే ఏర్పాటు నా ప్రభ మీరు మాత్రమే చేయగలరు నా తండ్రి. మనుషుల వైపు మేము చూడము నా ప్రభ, మీ వైపే చూస్తాం. ఆ మనసు ఇచ్చింది మీరే నా తండ్రి. అమ్మా ఇదిగో మనుషుల వైపు మీరు చూడొద్దు, నా వైపు చూడండి, మీకు కావలసిన నేనే సమకూరుస్తానని మీరు చెప్పారు నా తండ్రి. ఆ మనసు కూడా నా తండ్రి ఇచ్చింది మీరే నా ప్రభ. బిడ్డలకు కావాలి మంచి ఆహారాన్ని తీసుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ మరి డెలివరీలకు ఎవరైతే సిద్ధంగా ఉన్నారో ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీని ప్రభ బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. పరమ వైద్యులు మీరున్నారు, మనుషులకైతే అది అసాధ్యం కావచ్చు, కానీ పరమ వైద్యులు మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా ప్రభ. ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీని బిడ్డలకు అనుగ్రహించిన ప్రభ. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారనే శుభవార్త మేము పొందుకునేలా అద్భుత కార్యాన్ని మీరు చేయమని అడుగుచున్నాం. అలాగే నా తండ్రి ఎవరైతే నా ప్రభ వ్యాపారాలు చేస్తున్నారో ప్రతి ఒక్కరు చేసే వ్యాపారాన్ని ప్రభ ముప్పదంతలు అరవదంతలు నూరంతలుగా ఫలింపచేయండి నా తండ్రి. ఆలోచన ఇచ్చింది మీరే నా ప్రభ, వ్యాపారం నేను మొదలు పెట్టాలి అని ఆలోచన ఇచ్చింది మీరే నా తండ్రి. ఆలోచన ఇచ్చిన తండ్రి మీరే ముందుండి నా ప్రభ దాన్ని ఎలా కొనసాగించాలో బిడ్డలకు నా ప్రభ మీరు తోడుగా ఉంటే చాలు నా తండ్రి. మీ కృప మాకు తోడుగా ఉంటే చాలు ప్రభ. మిమ్మల్ని అడిగే అర్హత లేనివాడు, మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు నా ప్రభ. నా తండ్రి నాకు ఆలోచన ఇచ్చాడు, నాకు ఎలా ముందుకెళ్లాలో నాకైతే తెలీదు. నా సొంత జ్ఞానంతో ప్రయత్నం చేస్తే నేను ఖచ్చితంగా నష్టాల పాలవుతాను, కానీ నా తండ్రి నాతో నా ముందుంటే చాలు, ఖచ్చితంగా నన్ను ముందుకు నన్ను ఆశీర్వదిస్తాడు అనే ప్రభ విశ్వాసాన్ని బిడ్డలు బలపరచండి. ఏ సలహా అయినా ఏ ఆలోచన అయినా మీ దగ్గర నుంచి బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఎటువంటి నష్టాలు రాకుండా నా ప్రభ మరి ఎవరైతే హాస్టల్ స్టార్ట్ చేశానమ్మా మంచిగా నడిచేలా ప్రార్థనలో పెట్టమని అడిగారు, ఆలోచన మీ చిత్తంలో ఆలోచన వచ్చి ఉంటే నా ప్రభ మరి మీరే తోడుగా ఉండి నా తండ్రి ఎటువంటి నష్టాలు రాకుండా, ఎటువంటి నా ప్రభ అత్యాశకు పోకుండా నా ప్రభ తగ్గింపుతో నా తండ్రి ముందుకు సాగేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ కుటుంబాల్లో ఉన్న గొడవలు, కుటుంబాల్లో ఉన్న ఆర్థిక సమస్యలు, కుటుంబాల్లో ఉన్న ఏ సమస్య అయినా సరే యేసు నామంలో నా తండ్రి తీసివేయమని అడుగుచున్నాం నా ప్రభ. ప్రతి ఒక్కరూ నా ప్రభ మీ గురించి ఆలోచించాలి, మీ వైపు తిరగాలి, ఆత్మీయంగా నా తండ్రికి నేను దగ్గర అవ్వాలి, నా తండ్రిని నేను ప్రేమించాలి, మనుషుల వైపు నేను చూడను, నా తండ్రి మీద నేను అనుకుంటాను అని ఆత్మీయంగా ప్రతి ఒక్కరూ ఎదిగేలా మీ కృప అనుగ్రహించండి. మీ పరిశుద్ధాత్మను పొందుకునే కృప మీరు అనుగ్రహించండి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. అలాగే నా ప్రభ దూరదేశాలకు ఎవరైతే నా ప్రభ మరి పనుల కోసం వెళ్ళారు, వారి పనుల్లో వారి ప్రయాణాల్లో మీరు తోడుగా ఉన్న దేవా మీకే స్తోత్రం. మరి అక్కడ ఎటువంటి అడ్డంకులు, ఆటంకాలు, ప్రమాదాలు బిడ్డలకు రాకుండా, జరగకుండా, అనారోగ్య సమస్యలు రాకుండా నా ప్రభ బిడ్డలు చేయదగిన పని త్వరగా పొందుకుని నా ప్రభ మరి మంచి ఆరోగ్యంతో నా తండ్రి మరి వారి చేతి కష్టార్జితాన్ని ప్రభా మీరు చేసి చేసేలా మీ కృప అనుగ్రహించండి. బిడ్డల మీద మీ హస్తం ఉంచండి నా తండ్రి. మీ కృప బిడ్డలకు తోడుగా ఉంటే చాలు నా ప్రభ. ఒంటరిగా ఉన్నాము, అందరిని విడిచిపెట్టి వచ్చాం కదా అని బిడ్డలు బాధపడకూడదు, అధైర్యపడకూడదు. నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి నాకు తోడుగా ఉంటాడు, నా బిడ్డలకి నా కుటుంబానికి నా తండ్రి మాత్రమే తోడుగా ఉంటాడు అనే విశ్వాసాన్ని, ధైర్యాన్ని బిడ్డలకి ఇచ్చి నా ప్రభ ప్రతి ఒక్కరు మీ వైపు తిరిగేలా మీ కృప అనుగ్రహించండి. వారి చేతి కష్టార్జితాన్ని ఆశీర్వదించండి నా ప్రభ. శక్తి లోపం లేకుండా వారు చేయదగిన పని చేసేలా మీ కృప అనుగ్రహించండి. మీ బలము శక్తి ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. మరి వారు ఎవరి దగ్గరైతే పని చేస్తున్నారో ఆ యజమానుల మనసును మార్చి నా తండ్రి, కఠినంగా ఉండకుండా, అయ్యో పాప ఇంత దూరం నుంచి వచ్చారు కదా, దేశం కాని దేశం వచ్చారు, కుటుంబాన్ని వదిలిపెట్టి వచ్చారు కదా, నా దగ్గర పని చేస్తున్నారు, నేను అంత కఠినంగా ఉండకూడదు అని ప్రేమ నా తండ్రి బిడ్డల మీద ప్రేమ కలిగించండి, దయ పుట్టించండి నా ప్రభ, కరుణ పుట్టించండి నా తండ్రి. యోసేపు నా తండ్రి ఈజిప్టుకి పనిచేసేటప్పుడు నా ప్రభ యజమానులకి నా తండ్రి యోసేపు మీద దయ పుట్టించారు. యోసేపు గారు అంత గొప్ప వాళ్ళం కాదు, ఆయనతో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా సరే జాలిగలదు, మీరు పక్షపాతి కారు నా తండ్రి. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ చూసే తండ్రి కాదు నా ప్రభ. బిడ్డలు లోబడి నా తండ్రి, యజమానికి లోబడి నా ప్రభ, మరి కమిట్మెంట్తో నా తండ్రి ఇది నాది నా పని అని ప్రభ, మరి ఏ స్వార్థం లేకుండా పని చేసే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి. మంచి ఆరోగ్యాన్ని, మంచి బలము, శక్తితో బిడ్డలు నింపండి నా ప్రభ. అలాగే వారి చేతి పనికి తగన తగిన జీతాన్ని బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం. అలాగే నా ప్రభ మరి ఈ నెలంతా కూడా మీ కాపుదల మా చుట్టూ ఉంచమని అడుగుచున్నాం ప్రభ. ఉద్యోగాలు ఇవ్వని నా తండ్రి, పని లేదని ఎవరు బాధపడకూడదు నా తండ్రి. ఆ ధైర్యాన్ని ఇచ్చింది మీరే. నాకు ఉద్యోగం లేకపోయినా సరే నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి నాకు తోడుగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇది కాకపోతే ఇంకొక ఉద్యోగం నా తండ్రి ఇవ్వడా, ఖచ్చితంగా ఇస్తాడు నా తండ్రి అనే ధైర్యాన్ని ఇచ్చిన దేవా, మీరిచ్చిన ధైర్యాన్ని బట్టి బిడ్డలకు నా ప్రభ మరి వారు చేయదగిన పని త్వరలోనే మీరు ఇవ్వబోతున్నందుకు మీకే స్తోత్రం నా ప్రభ. అలాగే గడిచిన ఈ దినమంతా ఎవరైనా మా వల్ల బాధపడి ఉంటే క్షమించండి నా తండ్రి. వాళ్ళను క్షమాపణ అడిగే హృదయాన్ని మాకు ఇవ్వండి నా ప్రభ. అలాగే ఏదైనా విషయంలో మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటే, మీ మాట చొప్పున నడుచుకోకుండా మా సొంత ఆలోచనతో మేము ప్రవర్తించుంటే దయచేసి క్షమించండి నా ప్రభ. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవ, కరుణగల దేవ, మేం చేసిన తప్పు దయతో క్షమించమని అడుగుచున్నాం. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం ప్రభా. గాఢ నిద్ర, సుఖమైన నిద్ర ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాం. ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా నా తండ్రి, సమస్యల మీద వారికి ఉన్న ఆలోచన మనసు తీసివేసి మీ మీదే నా తండ్రి వారి మనసు త్రిప్పమని అడుగుచున్నాం. ప్రశాంతంగా పడుకునేలా ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.